పరిష్కరించాలి పెండింగ్ సమస్యలను వెంటనే.
బాపట్ల జిల్లా చీరాలలో పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ నాయకులు, కార్యకర్తలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఆప్కాస్ సిస్టమ్ను రాష్ట్ర ప్రభుత్వం కొనసాగించాలని, రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో అమలు చేయాలని, కూటమి ప్రభుత్వం మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న ఆప్కాస్ రద్దు నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని, కార్మిక వ్యతిరేక నిర్ణయాలు మానుకోవాలని ఏపీ యూనియన్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోటిదాసు, ఏఐటీయూసీ బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల శామ్యూల్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. వర్ధిల్లాలి మున్సిపల్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి మున్సిపల్ వర్కర్స్ యూనియన్.
ఈ రోజున చీరాల్లో A P municipal workers union A I T U C ఆధ్వర్యంలో చీరాల పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా వారికి రావాల్సినటువంటి రాయితీలు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సబ్బులు, కొబ్బరి నూనె, గ్లౌజులు వీటన్నిటి కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి. ఈ యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో ఇటీవల కాలంలో ఈ ఉన్నటువంటి ఆప్కా సిస్టాన్ని రద్దు చేసి గతంలో పెట్టుబడిదారి వర్గాలకి మరి ఏ కార్పొరేట్ సంస్థలకు ఇచ్చినటువంటి రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే చీరాల్లో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానంగా ఈ రోజున ఉన్నటువంటి కార్మికులందరూ కూడా సక్రమంగా జీతాలు వస్తూ, అంటే వారి పిఎఫ్ కా పిఎఫ్ని వారి వారి పిఎఫ్ ఖాతాలో సక్రమంగా జమ చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత కొంతకాలం నుంచి కూడా వారి వారి పిఎఫ్ ఖాతాల్లో సక్రమంగా డబ్బులు నమోదు కావడం లేదు. అందుకని ఈ విషయాన్ని కూడా పి కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. సంబంధిత అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. అయినా ఈ నేటి వరకు కూడా మున్సిపల్ కార్మికులకి ఉన్నటువంటి పిఎఫ్ అకౌంట్లో ఎంత ఉందో కూడా సరిగా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి గతంలో సమ్మె చేశాం, ఏఐటీయూసీకి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తే ఆ సమ్మె కాలానికి జీతం రావాలి, ఆ జీతం రావాలని చెప్పేసి యాజమాన్యం కూడా ఆ చర్చలో ఒప్పుకుంది. కానీ నేటి వరకు మాత్రం ఆ సమ్మె కాలానికి జీతం రాలేదు. అదేవిధంగా మరి సంక్రాంతి పండక్కి మీకు అందరూ కూడా ప్రతి కార్మికుడికి వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ చీరాల్లో వారికి వెయ్యి రూపాయలు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ ఇంతవరకు వారికి అందజేయాల. కానీ రాష్ట్ర రాష్ట్రంలో చాలా చోట్ల మెజారిటీ కార్పొరేషన్లు మరి మున్సిపాలిటీలు వారి వర్కర్లందరూ కూడా వెయ్యి రూపాయలు ఇవ్వటం కూడా జరిగింది.
ఉన్నటువంటి కమిషనర్ గారు, అధికారులు వెంటనే స్పందించి వారికి ఇచ్చేటటువంటి వెయ్యి రూపాయలు తప్పకుండా ఇవ్వాలి. అదేవిధంగా పర్మనెంట్ కార్మికులకి వెంటనే మరి విషయాల్ని నాంచకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సబ్బులు, కొబ్బరి నూనె, గ్లౌజులు ఇవన్నీ కూడా వెంటనే ఇవ్వాలి. లేకుంటే మాత్రం భవిష్యత్తులో ప్రత్యక్ష కార్యాచరణలోకి వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మున్సిపల్ కార్మికులు చీరాల మున్సిపల్ ఆఫీసర్ ధర్నా చేస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి మూడు వందల రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ ధర్నా జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో సమ్మెకాలంగా ఏదైతే ప్రభుత్వం ఒప్పుకుందో ఆ యొక్క కోరికల మొత్తాన్ని కూడా వెంటనే తీర్చాలని చెప్పి, వెయ్యి రూపాయలు తక్షణం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కార్మికులందరికీ కూడా చెప్పులు, సబ్బులు, కొబ్బరి నూనె, గ్లౌజులు, అదేవిధంగా చాలా చోట్ల ఈ ట్రాలీలు చెడిపోయింది, కొంతమంది ఎట్టలేకపోతూ ఉన్నారు. తక్షణం వాటి మరమ్మతు పూర్తి చేసి వాళ్ళకి అందించవలసిన కోరుతూ ఉన్నాం. ఈ కోరిక కానీ పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్ని ముట్టడించి మున్సిపల్ కమిషన్ని లోనికి అడుగు పెట్టకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.